నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీలో డేటా సెంటర్ తీసుకొస్తున్న నేపథ్యంలో వైసీపీ వాళ్ళు పదే పదే ట్రోల్ చేయటం, ఆరోపణలు చేయటం, జీర్ణించుకోలేకపోవడం, ఇలాంటి సమస్యలన్నీ తీసుకొస్తున్నారు వైసీపీ వాళ్ళు. అసలు ముఖ్యంగా సోషల్ మీడియాలో పదే పదే ట్రోల్ చేస్తూ ఉన్నారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు అనలిస్ట్ అశోక్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
ఈరోజు ఏపీని అభివృద్ధి చేస్తున్న నేపథ్యంలో డేటా సెంటర్ తీసుకొచ్చినా సరే వైసీపీ వాళ్ళు చేసే ట్రోల్ కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ప్రతి ఒక్కదానికి విమర్శించడం కానీ జరుగుతూ వస్తుంది. దీన్ని అసలు ఏ విధంగా చూడాలి, ఎలా చూడాలి?
వాళ్ళు గతంలో ఏం చేశారు, ఈ డేటా సెంటర్ తీసుకొస్తా ఉన్నారు కదా, ఏది అదాని డేటా సెంటర్ తీసుకొస్తున్నాడు అని చెప్పి ఆ రోజు మీరు ఎందుకు ప్రయత్నం చేశామని డప్పులు కొట్టారు? అంటే డేటా సెంటర్ రాలేదు, అది వేరే విషయం. కానీ ఆ రోజు మీకు ఆ థాట్ ఉంది అంటే డేటా సెంటర్ తీసుకొస్తున్నాం తీసుకొస్తున్నాం అని చెప్పి ఆ రోజు మీకు తెలీదా సమస్యలు వస్తాయి అది ఇది అని చెప్పి. ఏదేమైనా కూడా గూగుల్ డేటా సెంటర్ మన ఆంధ్రప్రదేశ్కి రావడము మన ఆంధ్రుల యొక్క అదృష్టం. మీరు చెప్పినట్టు సోషల్ మీడియాలో ట్రోల్స్ చేసే దాంట్లో ఒక మచ్చుకు ఒక చిన్నపాటి ఉదాహరణ చెప్తాను. ఒక అతను పోస్ట్ చేశాడు, ఏమని పెట్టాడంటే ఒక ప్రాంతంలో డేటా సెంటర్ పెడితే ఆ ప్రాంతం ఎడారిగా మారిపోతుందంట. ఇంకా డేటా సెంటర్కు విపరీతమైన నీరు అవసరము. గూగుల్ డేటా సెంటర్కు ఇరవై బిలియన్ లీటర్లు, మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్కు ఆరు బిలియన్ లీటర్లు నీళ్ళు అయితే అవసరం అవుతాయి అని చెప్తున్నాడు. ఇంకా భూగర్భ నీరు అడుగంటిపోతుంది, చెట్లు ఎండిపోతాయి, పశుపక్షాదులు అంతరించిపోతాయి. ఇది కవిత్వం, పెద్ద స్థాయి కవి కూడా ఈ మాదిరి ఇట్లాంటి కవిత్వం రాయలేడు. అంటే అతను రాసుకొచ్చింది. దీని మళ్ళీ ఏం చేస్తారంటే వైసీపీ అఫీషియల్ అకౌంట్లోను వాటిలోను వీటిలోను ఓని షేర్లు చేస్తానే ఉంటారు వీళ్ళు. ఇంకా వాళ్ళు రాసింది ఏమని రాశారు, లో అగ్ని ప్రమాదానికి కారణం ఈ డేటా సెంటర్లను రాశాడు. ఈ రకాల రకరకాల కరెంటు కోతలు అయితే దారుణంగా ఉంటాయి. కరెంటు మ్యాక్సిమం ఈ డేటా సెంటర్ తినేస్తుంది. ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, ఎక్కడైనా డేటా సెంటర్ పెట్టినా కూడా మిగిలిన అంటే సహజంగా ఉండేటువంటి ఇతర కుటుంబాలకి, రాష్ట్ర ప్రజలకి ఈ కరెంటు కొరత అంటూ ఏర్పడుతుందని చెప్పి ఆయన అంటూ పెద్ద కవిత్వం రాసుకొచ్చాడు. దాన్ని వీళ్ళు మళ్ళీ సోషల్ మీడియాలో విపరీతంగా షేర్లు చేయడం. దానికి ఒక మాట చెప్తున్నా, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఈ డేటా సెంటర్ ఏదైతే వస్తుందో దానికి సంబంధించి వీళ్ళు ఆల్రెడీ ఎనభై నాలుగు వేల కోట్ల పైచీలకు పెట్టుబడులు తీసుకొస్తున్నారు. దాంట్లో దాదాపు పది పర్సెంట్ పైన మా పవరు అంటే మా కరెంటుకి మేమే వెచ్చించుకుంటామని చెప్పి గూగుల్ వాళ్ళు వాళ్ళే ముందుకు వస్తున్నారు. అంటే వాళ్ళే కరెంటు డెవలప్ చేసుకుంటారు, బయట నుంచి ఆడి నుంచో కొనేది కాదు. గూగుల్కి సంబంధించినటువంటి వాళ్ళు పది పర్సెంట్ నిధులు వెచ్చించి వాళ్ళ కరెంటు వాళ్ళే వినియోగించుకుంటున్నారు. అది కాక మీరు అన్నట్టు ఈ నీరు ఇంకిపోతుంది, లేకుంటే భూగర్భ జలాలు అడుగంటిపోతాయి, పశుపక్షాలు చచ్చిపోతాయి అన్నారు కదా, దానికి వాళ్ళు గూగుల్ డేటా సెంటర్ పెట్టేటప్పుడే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ఎన్విరాన్మెంట్ దెబ్బ తినకుండా ఎంత టెక్నాలజీ ఏ రేంజ్ మారినది మన ప్రపంచం, దాని అన్ని ఒక మెజర్మెంట్స్ అన్ని తీసుకొని ముందుకెళ్తున్నారు. ఇక్కడ మన విశాఖ దిక్కు ప్రపంచ దేశాలన్నీ చూస్తున్నాయి. సబ్సీ రూట్లో ఏదైతే డేటా సెంటర్కి సంబంధించి ఆ వైర్లన్నీ ఆస్ట్రేలియా మొదలు ఈవెన్ ఇక్కడ ఏది వెస్ట్రన్ కంట్రీస్ దాదాపు పన్నెండు దేశాల పైన ఇక్కడ నుంచి ఇది ఒక డేటా ట్రాన్స్ఫర్ కోసం సముద్రంలోనే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు ఈ వైర్లన్నీ. కాబట్టి సముద్రం నీరు ఏమి ఇంకిపోతాయి, ఎంత ఇంకిపోతుంది ఒకవేళ అనుకుంటే ప్రతిదీ ఒక లాజిక్ ప్రకారం, అంటే విశాఖపట్నం ఏదైతే మన సముద్రం కోస్టల్ ఏరియాలో ఉంటుందో దాంట్లో పెడుతున్నారు. దాన్ని అసలు మన ఆంధ్ర రాష్ట్రానికి రావడము, ఇంత మేర పెట్టుబడులు రావడము, దానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావచ్చు, లేకుండా అంటే కేంద్రంలో ఉన్నటువంటి ఇతర మంత్రులు అందరూ సంఘీభావం తెలపడం, ఒక దాన్ని ప్రపంచం మొత్తం ఇటువైపు ఉండే విధంగా వార్తలో నిలబెట్టడం. అంటే ఆల్రెడీ మన భారతదేశము నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు పదకొండో పొజిషన్లో ఉండేది, ఈరోజు నాలుగో పొజిషన్కి వచ్చింది. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు దాంట్లో ఆంధ్రప్రదేశ్ పాత్ర అయితే కీలకము. ఇప్పుడు బాబు గారి నేతృత్వంలో ఈ ఏదైతే అభివృద్ధి సర్కార్ రూట్లో వెళ్తుందో by two thousand forty seven ప్రపంచం లేకల్లా ఇండియా నెంబర్ వన్ అవ్వాలని చెప్పి ఏదైతే మన ఇండియా ఒక లైనప్లో ఉందో కేవలం ఆంధ్రప్రదేశ్ వల్లే, ఆంధ్రప్రదేశ్ ఒక డెవలప్ అవ్వడం వల్లే ఇది సాధ్యమవుతుందని చెప్పి సాక్షాత్తు నరేంద్ర మోడీ గారు గారు కూడా ఇందాక ఇది కర్నూలులో చెప్పినటువంటి విషయం ఎవరు మర్చిపోకూడదు.
నిన్న కర్నూలుకి నరేంద్ర మోడీ గారు వస్తే వైసీపీ వాళ్ళు వెళ్ళారు, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ గురించి మాట్లాడేమో అని వాళ్ళు ఫేక్ వీడియోలు పెడుతున్నారా లేకుంటే ఫేక్ ప్రచారాలు చేస్తున్నారా ఏమో ప్రజలకైతే ఏం అర్థం కావట్లేదు. నిజంగా అసలు మోడీ గారిని కలిశారంటారా, ఏమంటారు మీరు?
ఇది ఎవరితోనైనా పెట్టుకోవచ్చు, కానీ ఈ కేంద్రం సంబంధించి వాళ్ళతో పెట్టుకోకూడదు. అంతో ఇంతో కేంద్రం యొక్క చల్లని చూపులో లేకుండా అంటే నేడో ఈ వైసీపీ పార్టీ పైన ఉండాలని చెప్పి బయట అయితే మనం రూమర్ వింటా ఉన్నాం. ఇటువంటి దశలో వీళ్ళంటా పోయి నరేంద్ర మోడీ గారికి మెడికల్ కాలేజ్ అసలు ఆ పీపీపీ మోడల్ కరెక్ట్ అని చెప్తాందే కేంద్రము, అది తెలుసుకోవాలా. ఆయన కాడికి పోయి అంటే వీళ్ళు మెమరాండం ఇచ్చారంట, ఏది మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తానని చెప్పి తూ అని వచ్చారు. ఒక్కటి ప్రధానమంత్రి ప్రోటోకాల్ అంటే ఆషామాషి కాదు, సహజంగా ఎమ్మెల్యేలు వాళ్ళు ఇల్లు కలసాలంటే అంత అయ్యే పని కాదు. దానికి ముందు ఏ నిమిషం ఎట్టా ఏమవుతుందని చెప్పి ప్రతిదీ ఒకటి స్క్రిప్ట్ బేస్లో ముందుకెళ్తుంది. కానీ ఒక్క రెండు నిమిషాలు మీట్ అయ్యిందని కూడా అవకాశం ఉండదు ఏమైనా ఎంపీ స్థాయి అటువంటి వ్యక్తికి కూడా. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలోని ఈయన ప్రధానమంత్రి మోడీ గారు కావచ్చు, లేకుండా అంటే మోడీ గారు కాకుండా కూడా సహజంగా ఏ మినిస్టర్ అయినా సరే అతన్ని కలవాలంటే అంత ఆషామాషి పని కాదు. ఒక పది రోజుల ముందు ఆల్రెడీ ఏది సార్ ఎయిర్పోర్ట్లో దిగినప్పుడు పలానా వ్యక్తులు పలానా వ్యక్తులు వస్తారని చెప్పి ప్రతి ఒక్కటి ఒక లిస్ట్ అవుట్లో ఉంటుంది. ఆ లిస్ట్ అవుట్ ఏదో బయటికి తిమ్మనం, వీళ్ళు కలవరు, కలవకుండానే దాంతోపాటు బోయ వాల్మీకిల్ని ఎస్టీల్లో జాయిన్ చేయాలని చెప్పి మేము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని అడిగినామని చెప్పి వైసీపీ వాళ్ళు దాని మొత్తం ఫేక్ ప్రచారం ఫేక్ ప్రచారంతోనే ఇందాక మనం ఏదైతే చెప్పినామో ఈ డేటా సెంటర్కి సంబంధించి లక్ష ఎనభై ఎనిమిది వేల పైచిలకు ఉద్యోగాలు వస్తున్నాయి మన ఆంధ్ర రాష్ట్రానికి డేటా సెంటర్ కన్నా పెడితే. దాన్ని చూడాల్సింది పోయి మీరు గతంలో ఈ అసలు సిగ్గన్నా ఉండదో లేదో నాకు తెలియదు, కానీ అసెంబ్లీ సాక్షిగా ఈ కోడిగుడ్డు మినిస్టర్, మాజీ కోడిగుడ్డు మినిస్టర్ అమర్నాథ్ అన్నాడు, మేము బొప్పట్లు తయారు చేసే కంపెనీతో ఎంఓయూ చేసుకున్నాము, అదేవిధంగా పిండి వంటలు చేసే కంపెనీతోనూ పచ్చళ్ళు ఇట్లాంటి వాళ్ళతో సిగ్గు లేకుండా ఆయన ఉండము. జగన్మోహన్ రెడ్డి గారు అయితే పులివెందుల్లో సమావేశం పెట్టి ఎవరు బహుశా ఊహించండ్రు మన పులివెందులకు కూడా ఈ ఫిష్ మార్కెట్లు వచ్చాయని చెప్పి ఆయన సగర్వంగా ప్రకటించడము, తర్వాత అదే చోటుకొచ్చి రెండు చేపలు పట్టుకొని టింగ్ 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 అని చెప్పి రోజే చూపించడం, ఇవన్నీ మనం చూసాం. దానివల్ల పెద్ద కంపెనీలు మాత్రం ఫీల్ అవుతున్నారు. మనం ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాం చూడు. అటువంటి వాళ్ళు చెప్పేటువంటి ఫేక్ ప్రచారాలు వినకూడదు, దాన్ని పూర్తి స్థాయిలో ఖండించాలా. ఎస్, ఎవరైనా ప్రతి ఒక్కరు ఫ్రస్ట్రేషన్ ఉండొచ్చు, కానీ ఆ ఫేక్ ప్రచారాలు చూసినప్పుడు ఇప్పుడు నవ్వులాటగా ఉన్నది, నక్కకి నాగలోకం ఉన్నంత తేడా ఉన్నది. ఏడైనా సమాంతరంగా ఉంటే ఒరేనైనా అది నిజం అనుకోవచ్చు, కానీ అసలు అంటే ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్తో మాట్లాడినటువంటి మాటలు అసలు పట్టించుకోవాల్సిన పని లేదు. వీళ్ళు ఇంకా ఇటువంటి పోస్టులు పెట్టే కొద్దీ ఇంకా దిగజారిపోతారని చెప్పి నేనైతే నమ్ముతున్నాను.
Thank you.
ధన్యవాదాలు.